అని నేను చెప్తున్నా కదా. ఇక వాస్తవ కోణాలు ఏం జరిగినాయో ఒకసారి పోదాం. మహిళల పొట్టగొట్టిన రేవంత్, స్కూల్ యూనిఫామ్లను కుట్టు పని డ్వాక్రా గ్రూపులకు అప్పగించిన సర్కార్, వాళ్ళ ముసుగులో ప్రైవేట్ ఏజెన్సీలకు, ప్రభుత్వంపై మండిపడుతున్న కుట్టు పని ఆ కార్మికులు, పక్క రాష్ట్రాలకు తరలిపోతున్న మన కార్మికుల ఉపాధి, మంత్రి సీతక్క హస్తముందని కార్మికుల అనుమానం, అక్కా చెల్లి అంటూ రోడ్డున పడేశారని రేవంత్ పై ఆగ్రహం. ఏం జరిగింది? కుట్టు పని వాళ్ళు జీవనాధారం, సుమారు రెండు లక్షల మంది జీవనం సాగిస్తున్నారు. స్కూల్ యూనిఫామ్ కుట్టడంతో వారికి ఏటా పెద్ద ఎత్తున కూడా పని కలుగుతుందని ప్రభుత్వ పాఠశాలలు, ఇంటర్ కాలేజీలకు యూనిఫామ్ కుట్టిస్తుంటారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ జీవితాలు కూడా తలకిందులు అవుతాయని అస్సలు ఊహించలేదు. యూనిఫామ్స్ కుట్టు పని కాంట్రాక్టును ప్రభుత్వం ఈ ఏడాది డాక్టర్ గ్రూపులకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో వేలాది మంది దర్జీలు, కుట్టు పని వారు రోడ్డున పడుతున్నారు. రేవంత్ సర్కార్ తమ బ్రతుకులను ఆగం చేసిందని కుట్టు కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రి సీతక్క తనకు అనుకూలమైన వారికి కాంట్రాక్టులను అప్పగిస్తున్నారని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారని విచారణ చేయించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇందులో నిజమే, ఒకసారి మనం మాట్లాడాలి, ఇది చదవాలి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థులకు గత ప పన్నెండేళ్లుగా స్కూల్ యూనిఫామ్లు కుట్టిస్తుంది తెలంగాణ ట్రైలర్ అసోసియేషన్. అయితే రేవంత్ సర్కార్ వీళ్లను పక్కన పెట్టి కొత్తగా డ్వాక్రా గ్రూపులకు ఆర్డర్స్ ఇచ్చింది. దీంతో తమ బ్రతుకులు ఆగమవుతున్నాయంటూ ట్రైలర్స్ అసోసియేషన్ తీవ్రంగా ఆందోళనకు గురవుతుంది. తమకి ఇచ్చే ధర తక్కువైనా తాము ఈ కాంట్రాక్టులను వదిలిపెట్టకుండా స్కూల్ పిల్లలకు బట్టలు కుట్టి ఇస్తున్నామన్నారు. కానీ నేడు సర్కార్ తీసుకున్న నిర్ణయం తమకు తమను ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుందని కుట్టు కార్మికులకు ఆవేదన వ్యక్తం చేస్తుంది. ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారని, దీంతో క్రింది స్థాయిలో సరియైన పర్యవేక్షణ లేకుండా పోయిందన్నారు. మంత్రి సీతక్కను మూడు సార్లు కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నా పట్టించుకోలేదని వాపోయారు. తెలంగాణ మహిళల ఉపాధి పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నారని విమర్శించారు. దీని వెనుక సీతక్క హస్తం ఉందని అనుమానం వ్యక్తం చేశారు. డ్వాక్రా సంఘాలకు ఇవ్వడానికి పైరవి జరుగుతుందని, ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేస్తే అన్ని విషయాలు బయటపడతాయని, ఇలాగే చేస్తే ఈసారి స్కూల్ ప్రారంభమయ్యే నాటికి యూనిఫామ్స్ అందడం కష్టమేనన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఒక యూనిఫామ్కు యాభై రూపాయలు ఇచ్చేవారన్నారు. ఇది ఇంత పెద్ద పని నైపుణ్యవంతులకైన దర్జీల నుంచి తీసుకున్న డ్వాక్రా మహిళలకు ఇవ్వడం సరైంది కాదని, ఇప్పటికైనా ప్రభుత్వం మానవతా దృక్పథంతో వర్కర్ అసోసియేషన్ను ఆదుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకు ఇస్తున్నారు. సరే, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇది పెద్ద చర్చ. ఇది తెలంగాణలో ఏంటంటే రాజకీయ కోణంలో ఒకటి వాళ్ళను బదనాం చేసే కోణం, రాజకీయ కోణంలో వాళ్ళను వాడుకునేది అన్నట్టు అంతే. ఇంకా నేనేమంటున్నానంటే క్లియర్ కట్గా ఇప్పుడు నాది జర్నలిజం, నేను జర్నలిజం పని చేయాలి. నేను పోయి చెఫ్గా పని చేయి, లేకపోతే టీ తయారు చేయి, లేకపోతే ఇంకే ఏదైనా రోడ్డు కాంట్రాక్టు చేయి, లేకపోతే ఇంకే వేరే పని చేయి అంటే రాని పని మనం ఎట్లా చేస్తాం? ఒకటి, ఎవరి పని వాళ్ళే చేయాలి.
కుక్క పని కుక్కే చేయాలి, నక్క పని నక్క పనే చేయాలి, పంది పని పందే చేయాలి, గాడిద పని గాడిద పనే చేయాలి, గుర్రం గుర్రం పనే చేయాలి. ఒకళ్ళ పని ఒకళ్ళకి అప్ప చెప్తే గిట్లనే ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ గ్రూప్లకు అందజేసిళ్ళు. సరే, క్లియర్ కట్గా మాట్లాడుకు. నాకున్న అవగాహన వరకు నా ఊళ్ళో డాక్టర్ గ్రూప్లు ఉన్నారు. డాక్టర్ గ్రూప్లో అలా ఒక సంఘం ఉంటుంది, అందులో మా అమ్మ కూడా సభ్యురాలు. ఆ డాక్టర్ గ్రూపులలో ఏంది మిషన్ వచ్చిన వాళ్ళు అయితే లేరు, మరి వేరే గ్రూపులలో ఉన్నారు. అట్లా వేరే గ్రూపులలో ఎంతమంది ఉంటారు? ఊరు మొత్తంలో తీస్తే కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ వెళ్ళరు. మరి ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఒకటి, మీరు అంతగానో ఇవ్వాలంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి చేనేతలైనా చేనేత కార్మికులు ఎక్కడున్నారో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఎవరికో వీళ్ళ అవసరాల కోసం, వీళ్ళ పబ్బం కోసం, వీళ్ళ ఆర్థిక లావాదేవీలకు, వీళ్ళ కమిషన్ల కోసం ఏజెన్సీలకు ఇవ్వడం ద్వారా మోసపోతాం. ఏజెన్సీ వ్యవస్థ అనేదే ఉండకూడదని కదా ఈ మనం మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిర్రు. ఈ ఏజెన్సీ వ్యవస్థ ఇవన్నీ మనకెందుకు? ఈ వట్టకాయలు లొట్టకాయలు పట్టకాయలు మనకెందుకు? ఎవరి పని వాళ్ళే చేయాలి. కుక్క పని కుక్కే చేయాలి, నక్క పని నక్కే చేయాలి, గాడిద పని గాడిదే చేయాలి. ఈ పని వాళ్ళకప్ప ఇచ్చినా వాళ్ళ పని వీళ్ళకప్ప ఇచ్చినా ఉండదు. ఇప్పుడు మనిషి పొద్దుగా లేచి మంచిగా స్నానం చేసి డెటాల్ సోపు ఏదో సోప్ పెట్టుకొని షాంపూ పెట్టుకొని మంచిగా రెడీ అవుతాడు. కానీ పంది నచ్చి నువ్వు స్నానం చేయి డెటాల్ సోప్ పెట్టుకో అంటే కుదురుతుందా? అది ఏడ తిరగాలనో గాన్నే తిరుగుతుంది. మనిషి ఏం చేయాలనో గదే చేస్తారు. ఒకల పని ఓలకప్ప ఎప్పుడు ఏందా చిల్లర కాకపోతుంది. రాష్ట్రంలో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఎవరి పని వాళ్ళే చేయాలన్నా. మీరు ఏంది అంటే మీ స్వార్థ రాజకీయాలను పక్కన పెడదాం. తెలంగాణ ప్రాంత బిడ్డల హక్కుల కోసం, తెలంగాణ ప్రాంత భవిష్యత్తు కోసం, ఈ నాలుగు కోట్ల మంది జీవితాల కోసం ఆలోచించండి. కానీ ఎవరికో ఏదో చెప్తామంటే ఏంది ఇది? ఒకసారి ముఖ్యమంత్రి దీని మీద రివ్యూ చేయమని నేను అడుగుతా ఉన్నా. రైట్గా.